కిరణ్ టీవీ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. 9182323789.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మ్యారేజ్ డేట్ని బట్టి మన లైఫ్ ఆధారపడి ఉంటుంది అని అంటారు. సో ముఖ్యంగా మ్యారేజ్ డేట్ చాలా కీలకమైనది. సో ఎలాంటి మ్యారేజ్ డేట్ పెట్టుకుంటే మన లైఫ్ బాగుంటుంది, మంచి లైఫ్ని లీడ్ చేస్తాము, ఒక్కసారి తెలియజేయండి సార్.
డెఫినెట్గా అండి. మ్యారేజ్ డేట్ను బట్టి మన లైఫ్ బాగుండటం కాదు, టర్న్ అవుద్ది. ఒకరి లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనేది మ్యారేజీ నుంచే వస్తుంది ఒకరి లైఫ్లో. ఎందుకంటే అప్పుడు దాకా ఒక్కరుగా ఉన్నవారు ఒక ఫ్యామిలీ అవుతారు. మరి ఒక ఫ్యామిలీ అయినప్పుడు వేరే ఇంకొక పర్సన్ తనతో యాడ్ అయ్యి వారిద్దరు కలిసి ఇంకా పర్సన్ని సృష్టించుకొని వారు ఒక ఫ్యామిలీగా ఉన్నప్పుడు ఒక మనస్తత్వం కాదు కదా, ఎక్కువ మనస్తత్వాలు కలిసి జీవించాలి. అదేంటంటే అయితేనేమో సక్సెస్ఫుల్, లేదంటేనేమో డౌన్ఫాల్ అవుతారు. ఇక్కడ డౌన్ఫాల్ అవ్వాలని ఎవరు మ్యారేజ్ చేసుకోరు, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని చేసుకుంటారు. అయితే గతంలో క్రితం కాలం నుంచి మనకేం తెలుస్తుందంటే మ్యారేజీ అంటే ఇద్దరు మనసులు కలవాలి, లేదా మ్యారేజ్ అయిన తర్వాత వారి మనస్తత్వాలు ఒక్కటవ్వాలి. అప్పుడు మనకేందంటే ఉమ్మడి కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు కాబట్టి ఎక్కువ బయట ప్రపంచం తెలియని వాళ్ళు, ఇద్దరు ఒక్కటయ్యే వాళ్ళు, బయట ప్రపంచం తెలియని వాళ్ళు. కాబట్టి ఒక్కటైన తర్వాత ఇక వారే ప్రపంచం. కాబట్టి వారి ద్వారానే ప్రపంచం మొత్తం చూస్తారు. కాబట్టి ఎక్కువ వివాహాలు మనకి నిలిచాయి. అయితే అప్పుడేంటంటే ఒక దైవం అనే ఒక భయం ఉండటం అవసరం కాబట్టి ముహూర్తము అని పెట్టారు. అందులో అప్పటికేందంటే సైద్ధాంతికంగా మనకి ఒక పర్టిక్యులర్ ముహూర్తానికి ఉన్నటువంటి సిస్టమ్ రాలేదు. రాకపోయినా ఎందుకు పెట్టారంటే ఒక భయం ఉంటుంది అని అప్పటికున్న నాలెడ్జి ప్రకారం పెట్టారు.
కానీ ఇప్పుడు జరుగుతున్న పెళ్ళిళ్ళు ఏవి కూడా కరెక్ట్ టైం ముహూర్తానికి జరగట్లేవు,
జరగటం లేదు. కరెక్ట్ ముహూర్తానికి జరుగుతున్నాయి. ఇది అప్పటి ముహూర్తాలకి, అప్పటి అంటే 100 సంవత్సరాల క్రితం ఉన్న ముహూర్తాలకు జరుగుతున్నాయి. అది కరెక్ట్ కాదు కదా. అదేంటంటే ఒక భయం కోసం పెట్టింది ఉజ్జాంపుగా. మనకు అలాగే జరగటం వల్ల ఇప్పుడు ఇద్దరు ఒకటయ్యాక ప్రపంచాన్ని చూడాల్సిన నెసెసిటీ లేదు కదా. ప్రపంచాన్ని చూసే వస్తున్నాం కదా. ఇప్పుడు లేస్తే మనం టీవీలో సీరియల్ చూస్తున్నాం. ఒక అత్త ఒక కోడల్ని ఎలా హింసిస్తుందో తెలుస్తుంది. మరి అలాంటిది కోడలు అవగానే అది తెలిసినప్పుడు అత్తని ఎలా గౌరవిస్తారు?
ఎక్కడ నన్ను హింసిస్తారా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటారు కదా. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఒక సిస్టమాటిక్ మ్యారేజీ డేట్ ఒక్కటే వీరి యొక్క బంధాన్ని పటిష్టం చేయగలుగుతుంది. మనం 100 సంవత్సరాల క్రితం భయం కోసం పెట్టిన సిస్టమ్నే మ్యారేజీ డేట్లో కనుక యూజ్ చేస్తే ఈ విధంగా పెళ్లి పెటాకులు అవ్వటం, డైవర్స్ అవ్వటం జరుగుతుంది.
ఓకే.
అందుకు అప్డేటెడ్ అయినటువంటి సైంటిఫిక్ మెథడ్లో న్యూమరాలజీ సిస్టంలో అద్భుతమైనటువంటి విధానం ఉంది. ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్ల్ని పరిశీలించి, ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే మేల్ డామినేషన్ సొసైటీ కదా, అబ్బాయిది ఒక్కదే చూసేవాళ్ళు.
అవును.
ఎందుకంటే అది నిజం కాదు కదా,
ఓకే.
అబ్బాయిది ఒక్కరిది చూసి ముహూర్తం పెట్టేవాళ్ళు. ఆ తర్వాత రాను రాను దక్షిణం కోసం అమ్మాయి అబ్బాయి పేర్లు చూసి ఈ అక్షరం బాగలేదని తాత్కాలికంగా అక్కడ మార్చి వెడ్డింగ్ కార్డ్స్ మీద పెట్టేవాళ్ళు.
అమ్మాయిది కూడా చూస్తున్నా.
కానీ రెండూ తప్పే.
ఓకే.
ఇక్కడ బాబు పాప వాళ్ళిద్దరూ కూడా కలిసి బాగా ఉండాలంటే మనం ఒక సిస్టమాటిక్ మ్యారేజ్ డేట్ని నిర్ణయించాలి. అది నిర్ణయించేది ఎవరంటే అష్టక వర్గు.
కొంతమంది వాళ్ళ జాతకాలు కలవకపోయినా అమ్మాయి పేరైనా, అమ్మాయి పేరు మెయిన్గా అమ్మాయి పేరు మార్చేస్తారు. సో అలా మార్చొచ్చా?
లేదండి, మార్చొచ్చు, కానీ అలా మార్చకూడదు. అంటే తాత్కాలికంగా ఒకళ్ళు చూసే విధంగా పెట్టడానికి మార్చకూడదు.
ఓకే.
అలా మార్చడానికే కదా మనకి 14 డైమెన్షన్స్లో న్యూమరాలజీ వచ్చింది. ఈ సిస్టంలో మారాలి, ఈ సిస్టంలో పాజిటివ్ రావాలి.
ఓకే.
అది బిఫోర్ మ్యారేజ్ రావచ్చు, ఆఫ్టర్ మ్యారేజ్ రావచ్చు.
అంటే best marriage date సజెస్ట్ చేయాలి అంటే ఏమేమి తీసుకుంటారు వాళ్ళ దగ్గర నుంచి?
best marriage date సజెస్ట్ చేయాలంటే మన దగ్గర అబౌట్ మ్యారేజ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది.
ఓకే.
దీనిలో ఇద్దరి date of birth, time of birth, place of birth తీసుకొని దీనిలో ఇద్దరికి సంబంధించినటువంటి అష్టక వర్గ్ అనే పార్ట్ ఉంటుంది. అది తీసుకొని అష్టక వర్గ్ అంటే ఏంటంటే దానిలో మీకు లైఫ్లో ఏ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగిద్ది, ఎప్పుడు జరగాలి సైంటిఫిక్ వెర్షన్లో ఉంటుంది.
ఓ నిజమా సార్?
అవునండి.
<chuckles> ఆహా!
ఇప్పుడు మీకు వివాహం ఏ సంవత్సరం అవ్వాలి, మీకు 23వ సంవత్సరం అవ్వాలి, కానీ మీకు వచ్చిన మ్యాచింగ్ అబ్బాయికి 30వ సంవత్సరం అవ్వాలి.
ఆ!
ఇది తెలియకుండా 23వ సంవత్సరం ఇద్దరికి మ్యారేజ్ చేస్తే అదే డైవర్స్ అయ్యేది.
ఓకే. హుహు.
ఇప్పుడు కలవటం అంటే ఏంటంటే ఇద్దరికీ ఎప్పుడు అవ్వాలని ఉంది.
హ్మ్.
మీకు 23 సంవత్సరం ఉంటే అబ్బాయి కూడా 23 సంవత్సరం అవ్వాలని ఉండాలి.
హుహు.
అలా ఉండాలంటే అష్టక వరకు తీయాలి మనం.
హ్మ్.
దాంట్లో వివాహానికి ఒక ఫార్ములా ఉంటుంది.
హ్మ్.
ఆ ఫార్ములాలో వివాహం అనేది ఎప్పుడు జరుగుతుంది, దాన్ని చూసుకొని అప్పుడు మనకు వచ్చే మ్యాచెస్ బయోడేటా పంపిస్తుంటారు.
హ్మ్.
ఎవరు దీనికి సూటబుల్, ఎవరు 23 సంవత్సరంలో జరగటానికి సిద్ధంగా ఉంది, అది ఫస్ట్ ప్రిఫరెన్స్. సెకండ్ ప్రిఫరెన్స్ ఏంటి, మన పాప యొక్క రూలింగ్ నెంబరు 3, మరి అబ్బాయిది 7 8 కాకుండా తీసుకుంటున్నామా లేదా, డెడ్ అంటే ఆ రెండు.
ఓకే.
3 7కి డెడ్ అంటే 8 డెడ్ అంటే. మరి ఏమో 3 అయి ఉండి అబ్బాయి 25వ తారీఖు తీసుకున్నాను అనుకోండి, 7 7 3 డెడ్ అంటే. ఇది రెండో ప్రిఫరెన్స్ చేయాలి ఇక్కడ మనం. ఆ తర్వాత డెస్టినీలు కలవాలి.
అంటే మీరు ఒక మాట అన్నారు, అమ్మాయిది 21 సంవత్సరాలు, అబ్బాయిది కూడా 21 సంవత్సరాలు ఉంటేనే మ్యాచ్ చేస్తాము అని.
అవును.
కానీ అబ్బాయిది కొంచెం ఎక్కువ ఏజ్ ఉండడమే చూస్తారు కదా ఇప్పుడున్న పేరెంట్స్, అంటే సెటిల్మెంట్ అవ్వాలి పక్కా అబ్బాయి అని చూస్తారు కదా, దాని గురించి ఏం చెప్తారు మీరు?
దానికి 3 ఉంటాయండి. నేను చెప్పింది ఏంటంటే, ఒకటి ప్రతి ఒక్కరికి లైఫ్లో 3 మ్యారేజీ డేట్స్ ఉంటాయి. ఒకటేంటంటే మనం చదువుకుంటూ ఉంటాం ఆ టైంలో, దాన్ని ఏం చేస్తాం మనం, స్కిట్ చేస్తాం, చదువు అవ్వలేదు కాబట్టి.
అవును.
ఇంకొకసారి ఏం చేస్తాం మనం, జాబ్లో సెటిల్ కావాలని చెప్పేసి రెండోది స్కిట్ చేస్తాం.
అవును.
అప్పుడు అంటే ఇప్పుడు ఆ అబ్బాయికి 21 23 అవ్వాలనుంది, అమ్మాయికి 23 అవ్వాలనుంది. ఆ అబ్బాయి 23లో అవ్వాలనుంది, అవ్వటం కాదు అక్కడ కావాల్సింది, అవ్వాలని ఉంది. అవ్వాలని ఉందా లేదా చూడాలి మనం. అవ్వాలనుంది కానీ ఆ అబ్బాయి వయసు ఎంత ఇప్పుడు, 26. సెకండ్ ఆప్షన్ ఎప్పుడు వచ్చింది, 26లో వచ్చింది, సూటబుల్. ఎందుకు 23 అవ్వాలని ఉన్న అబ్బాయే కదా.
అవును.
అమ్మాయిది 23 అవ్వాలి, అబ్బాయిది 23 అవ్వాలి, కానీ 26కి వచ్చాడు. ఇప్పుడు మనకు 3 ఉంటాయి కదా, 23 అవ్వాలి, 26 అవ్వాలి, 29 అవ్వాలి.
అవును. సో 26లో ఉంటే పర్లేదు, చేసుకోవచ్చు.
26లో చేసుకోవచ్చు అనమాట, పర్లేదు. 29 కూడా పర్లేదు.
ఓకే.
అయితే 23 అయ్యి ఉండాలని ఆ అబ్బాయి దానిలో ఉండాలి.
3 ఆప్షన్స్ ఉంటాయి అక్కడ.
3 ఆప్షన్ ప్రతి ఒక్కరికి ఉంటాయి,
ఓకే. అమ్మాయికైనా ఉంటాయి, అబ్బాయికైనా ఉంటాయి.
ఇద్దరికీ ఉంటాయి, చేసుకోవాలి.
అవి చూసి చేసుకోవాలి.
అప్పుడు అవి చూసి మనం మళ్ళీ అక్కడి నుంచి మ్యారేజీ డేట్ని ఫిక్స్ చేయాలన్నప్పుడు దాదాపుగా మరలా మనం ఒక 3 గంటల వరకు దాని మీద చేయాలి.
ఓకే.
చేసి మ్యారేజీ డేట్లో కొన్ని కాంబినేషన్లు ఉంటాయండి, ఒక 30 కాంబినేషన్లు ఉంటాయి. ఒక్కొక్క కాంబినేషన్ అంటే రూలింగు, డెస్టినీ. ఇవాళ ఒకరికి మ్యారేజ్ అయిందనుకోండి, ఇవాళ కనుక ఒకవేళ 20వ తారీఖు ఆగస్ట్ అనుకోండి, 20/8/2025, 20 అంటే ఫస్ట్ 2 వచ్చింది, మొత్తం కూడుకుంటే 19 వచ్చింది, ఒకటి చివరిలో 2 1 కాంబినేషన్ అంటారు. ఈ కాంబినేషన్లో అవ్వచ్చా లేదా వీరికి, అలా 30 డేంజరస్ కాంబినేషన్లు ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్క కాంబినేషను అమ్మాయి మంచి నడవడిక ఉంటుంది, మంచి వ్యక్తిత్వం ఉంటుంది, కానీ ఆ కాంబినేషన్లో పెళ్ళైతే పెళ్ళైన కొద్ది రోజుల్లోనే ఆ అమ్మాయి యొక్క వ్యక్తిత్వం మారిపోయింది.
ఓకే. ఓకే.
జనరల్గా మంచి అమ్మాయి నెంబర్ 1 ఇప్పటి వరకు, కానీ ఆ మ్యారేజ్ డేట్ అనేది ఆ అమ్మాయిని పూర్తిగా మార్చేస్తుంది.
ఆహా!
మార్చేసి అసలు ఒక దుర్వార్త ఆ అమ్మాయి ద్వారా వినాల్సి వస్తుంది అనమాట.
ఒక్కొక్కసారి అలా పెళ్ళైన కొద్ది రోజుల్లోనే సూసైడ్ చేసుకుంటారు. మళ్ళీ అమ్మాయి వెనక ఏముండదు, ఎఫ్ఐఆర్లు ఉండవు, ఏముండవు. అంటే ఆ మ్యారేజ్ డేట్ యొక్క ప్రాధాన్యత అది. అవి నిర్ణయించి అప్పుడు మనం మ్యారేజ్ డేట్ని ఫిక్స్ చేసుకోవాలి. అలా కాకుండా 100 సంవత్సరాల క్రితం చేసినటువంటి విధంగానే ఏం కలిశాయి, అమ్మాయి ఏమొచ్చింది, పాము వచ్చిందా, అబ్బాయి సింహం వచ్చాడా, ఇంకా ఇక్కడే పాత చింతకాయ పచ్చడిలాగా ఉంటే డైవర్స్ లేక ఏమవుతాయండి? అప్డేట్ అవ్వండి అని ఒక పక్కన వారిని పదే పదే అడుగుతూ ఉంటే మేము అప్డేట్ అవ్వము, మేము ఒక 100 సంవత్సరాల క్రితం పద్ధతే ఉపయోగించుకుంటామంటేనే ఇలా జరుగుతుంది ఇప్పుడు.
అన్ని డివోర్స్ అయిపోతున్నాయి.
అది కాబట్టి నేను మన ప్రేక్షకులు చెప్పేది ఏంటంటే, మనం ఇంత కష్టపడుతుంది దేనికి, ఇంత సంపాదిస్తుంది దేనికి? మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వటానికి, మంచి చదువు, మంచి వివాహము, వారికి వైవాహిక జీవితం బాగుండాలనేదే మనం. ఇలా చేయాలన్నప్పుడు ఇలా సైంటిఫిక్గా కంప్లీట్గా వాళ్ళ చార్ట్ తెలుసుకోకుండా, ఇలా ఒక మోడర్న్ పద్ధతిని, అప్డేట్ పద్ధతిని తెలుసుకోకుండా మనం ఇంకా ఇక్కడ పాత విధానంలోనే వెళ్తే మన యొక్క శ్రమ అంతా కూడా వృధా అవుతుంది. కాబట్టి ఇప్పటికే కనుక ఎవరైనా పెళ్లి కావాల్సిన వాళ్ళు మీ ఇంట్లో ఉంటే డెఫినెట్గా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ వర్క్ అంతా చేయటానికి మన దగ్గర ఉన్న సర్వీస్ని అబౌట్ మ్యారేజ్ అంటాము. ఆ సర్వీస్ని మీరు యూటిలైజ్ చేసుకొని ఒక్కసారి యూటిలైజ్ చేసుకుంటే వారి వివాహం అయ్యేంత వరకు ప్రతి మ్యాచ్ని మనం చూస్తూ ముందుకెళ్తాం.
ఓకే,
అందులో ఇంక్లూడ్ సర్వీస్ అనమాట.
తప్పకుండా sir, thank you.
Thank you.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కానీ మీ పెళ్లి డేట్ చెక్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళు, లేదా సరైన డేట్లో పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.